Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఇదైతే నిన్నటి వ్లాగు. ప్రిన్స్ అమ్మకి రెండో శనివారం కదండి, సెలవు, స్కూల్ లేదు, కొంచెం లేటుగానే లేచాము. ఇంకా పొద్దున్న అయితే వీళ్ళిద్దరికీ పాలు పట్టేస్తున్నాను అనమాట. ప్రిన్స్ అమ్మే వ్లాగ్ తీస్తాను, వాళ్ళంతా నీకు హెల్ప్ చేస్తానని బ్యాక్గ్రౌండ్లో మాట్లాడుతూ తనైతే వ్లాగ్ షూట్ చేస్తూ ఉంది, నన్ను నాగిని కవర్ చేస్తూ మాట్లాడుతూ. ఇంకా లక్కీకి టీషర్ట్ లేదనంటే వాళ్ళ అక్కది టీషర్ట్ తెచ్చుకుందనమాట, అది వేస్తూ ఉన్నారు. అసలు బట్టలే ఉంచుకోదండి ఈవిడతో, ఇదో చిక్ అనమాట మాకు. అలా కనపడితేనేమో మళ్ళీ యూట్యూబ్ నుంచి వెళ్ళి ప్రాబ్లం అవుతూ ఉంటుంది. సో మొత్తానికైతే వాడికైతే టీషర్ట్ వేసాము. వాడి ఎచ్చులు చూడండి మామూలుగా ఉండవు అనమాట. మంచిగా వాటిలో జేబులో చేతులు పెట్టుకొని మాట్లాడడం చేయడం, వాడు చూరు మమ్మీ చూరు అని చెప్పేసి చూపించడం బాగుంది. వ్లాగ్ అనేది లెంత్ ఎక్కువ అయిపోయింది, అందుకే మొత్తము కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే చెప్తూ ఉన్నాను. ప్రతిదీ మీకు షూట్ చేసి ప్రతిదీ నేను చెప్పాలనుకున్నదంతా మీ ముందుకు తీసుకురావాలనేది నా చిన్న ప్రయత్నం అనమాట. ఇంకా వీడు ముద్దు వచ్చేసాడు, ముద్దు పెట్టుకుని ఉంటే కొంచెం ఒక్కోసారి మంచిగా కోఆపరేట్ చేస్తాడు, ఒక్కోసారి ఏడుస్తూ ఉంటాడు. ఆ లుక్లో నాకు ప్రిన్స్ అమ్మే గుర్తొచ్చేసింది, ఆవిడదే అనమాట ఆ టీషర్టు. సో తనే కనపడింది. ఇంకా అప్పుడు ఈ సీన్స్ అన్నీ కొన్ని ఉంటే అలా నాగీకి అయితే గుర్తు చేస్తూ చెప్తున్నాను అనమాట. ఇంకా పాలైతే చల్లారి పెట్టాను, చల్లారిపోయాయి. ప్రిన్స్ అమ్మేమో బూస్ట్ ఉంటే తాగుతాను, పచ్చి పాలు ఇలా అంటే తెల్లగా పాలు వద్దు నాకు, బూస్ట్ కావాలంటే వద్దు, ఇలా కూడా తాగాలి కొన్నిసార్లు అని చెప్పేసి ఆవిడ ప్రతిసారి అలాగే పేచి పెట్టిద్ది. ఆవిడకి చెప్పి ఇంకా ఆవిడకైతే ఇచ్చేసాను. ఇంకా మా లక్ కూడా అయితే టైం టు టైం అయిపోవాలి, కొంచెం లేట్ అయినా కూడా బోయి ఏడ్చేసిద్ది. అలా ఒక పక్క ఇస్తున్నా కూడా ఏడుస్తూనే ఉండే అనమాట. గబగబా అలాగైతే పాలు పట్టేసి ఇంకా మిగిలిన పాలతో అయితే ఇద్దరం చాయ్ అయితే పెట్టుకున్నాము. మా ప్రిన్స్ అమ్మ ఇంకా తీస్తూ ఉంది, పాలు కొంచెం వేడిగా ఉన్నట్టున్నాయి, కాలినట్టుంది మళ్ళీ అంటే వాటిని మళ్ళీ చల్లారబెట్టేసి మళ్ళీ తాపిస్తున్నాను అనమాట. ఇంకా లక్కీ అయితే తాగుతుంది, చాయ్ అయితే మరుగుతూ ఉంది. మంచి మంచి ఫన్నీ జోక్స్ వేసింది ప్రిన్సీ, కానీ ఆవిడదే ఫేస్ కనపడేలాగా తీసింది. పక్కన మేము కూడా ఉంటే బాగుండేది, పిల్లలే ఒంటరిగా కనపడితే కామెంట్ సెక్షన్ అనేది ఆపేస్తున్నాడు అనమాట యూట్యూబ్ వాళ్ళు. సో అందుకనే ఇంకా అలా వద్దమ్మా అని చెప్పేసి ఆ క్లిప్స్ అన్నీ తీసేసాను. చిన్న చిన్నగా ఒకటి రెండు సెకండ్లు అలా ఉంచేసాను. కొంచెం మొన్న స్టాక్ వస్తే చల్లగాలిలో వెళ్ళాను అన్నాను కదండి, ఇంకా అప్పటి నుంచి జలుబు, ఇప్పుడు నీ రీసెంట్గా టూ డేస్ నుంచి లైట్గా కాఫ్, జ్వరంలా ఉందన్నమాట. అందుకే నిన్న వ్లాగ్ కూడా తిరిగి తిరిగి వచ్చాం కదా, షూట్ చేయలేదు సరిగ్గా, అందుకే నిన్న వ్లాగ్ కూడా ఏం పోస్ట్ చేయలేకపోయాను. మళ్ళీ ఈ రోజు కూడా వ్లాగ్ పోస్ట్ చేయలేకపోతే ఇబ్బంది అవుతుంది. ఇంకా ఇంటికి ముహూర్తం అయితే పెట్టేసుకున్నాం కదండి, చిన్నగా ఒక్కొక్క పని అయితే స్టార్ట్ చేశాను. ఇప్పటి నుంచి అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి వ్లాగ్స్. ఆల్రెడీ మీకు చెప్పాను, అలాగే షూట్ చేసుకుంటూ వస్తున్నాను. ఈరోజు సెలవు కదా, అందుకని ఇంకొంచెం టైం అయితే తీసుకున్నాను. అది కూడా ఒంట్లో బాగాలేదు కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకుంటూ నిదానంగా అయితే వ్లాగ్స్ చేసుకుంటూ వస్తున్నాను. వీడు ఎప్పుడూ తాగుతాడండి, లాస్ట్కి ఒక చుక్క రెండు చుక్కలు అలా ఉంచేస్తారు. కానీ పిల్లలు లాస్ట్లో వదిలే వాటిలోనే బలం ఉంటుందంట, అవి కంపల్సరీ తినాలి తాగాలి అంటారు. అందుకే వాడిని బుజ్జగిస్తూ అలా పాలైతే తాపిచ్చేసాను. తర్వాత చాయ్ కూడా మంచిగా మరిగిపోయింది. ఇంకా టీ అయితే కప్పుల్లో పోస్తూ ఉన్నాను. నాగి కూడా లేచి వచ్చేసి నాకైతే వీడియో షూట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా బయటికి వెళ్దామనేసి ప్లాన్ అయితే అనుకున్నాను.
మామూలుగా ఎప్పుడు ఏదన్నా ఫంక్షన్ అంటే నాకు ప్రాపర్గా ఒక చీర రెడీగా ఉండడం, బ్లౌజు రెడీగా ఉండడము, లేదంటే బ్లౌజు సెట్ అయ్యే నగలు ఉండకపోవడం, ఏదో ఒకటి అస్సలు ఒకటి సెట్ అయ్యేదే కాదు. లేదా బ్లౌజు చీర నగలు అన్నీ సెట్ అయిన బ్లౌజ్ వేసుకునే టైంకి టైట్గా ఉండడం, ఇట్లాంటివి చాలా ఫేస్ చేస్తూ వస్తున్నాను. ఈసారి గృహప్రవేశానికి అలాంటి ఇబ్బందులు ఏమి ఉండొద్దని కొంచెం ముందుగానే అన్నీ ప్లాన్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. అందుకే మా అమ్మ డబ్బులు ఇచ్చేసింది కదా మొన్న వచ్చినప్పుడు, మాకు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్కి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చింది. అవి కొంచెం సరిపోవు ఇప్పుడు ఇప్పుడున్న రేట్లకి పిల్లలకి, నాకు, మా వారికి అని అంటే కొంచెం ఆ డబ్బులు సరిపోవన్నమాట. అంటే పెట్టుకోవాలంటే వెయ్యి రూపాయలు ఇచ్చినా సరిపెట్టుకోవచ్చు. నేను అనుకున్న బడ్జెట్కి అవైతే సరిపోవు అనమాట. కొంత అమౌంట్ మేము వేసుకుందాం అనుకుంటున్నాము. అంటే నేను బ్లౌజ్కి వర్క్ చేయించుకుందాం అనుకుంటున్నాను, పిల్లలకి లంగా జాకెట్లు అనుకున్నాను, కుట్టుగుళ్ళు అవన్నీ అవుతాయి కదా. సో అందుకే అవి అయితే సరిపోవు. ఫస్ట్ మా అమ్మ ఇచ్చిన బట్టలతోని ఆ బట్టలు అందరు వాటిల్లో కొంచెం కలేసి మేము కూడా కొంత అమౌంట్ కలేసుకొని తీసుకో తీసుకొచ్చుకుందాం అని చెప్పేసి వెళ్ళాను. అదేంటక్క నువ్వే చీరలు అమ్ముతావు, నీకు ఫంక్షన్కి నువ్వే నీ దగ్గరికి తీసుకోకపోతే ఎలా అని అంటారేమో. నేను అంత బడ్జెట్లో శారీస్ అయితే తీసుకురాలేదండి. లాస్ట్ మన దగ్గర ఉన్నది ఫోర్టీన్ ఫిఫ్టీ శారీస్ అనమాట. సో ఆ టైప్ శారీస్లో నేను ఆల్రెడీ దసరాకు కూడా తీసుకున్నాను. అందుకే ఇంకొంచెం డిఫరెంట్గా చూద్దామని చెప్పేసి బయటకైతే వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళాను, ఏంటి రేట్లు ఎలా ఉన్నాయి అవన్నీ నేనైతే రివీల్ చేయదలుచుకోవట్లేదు. కొంచెం ఇక్కడైతే నేను పెట్టిన కాస్ట్లకి టూ మచ్ హైగా అనిపించాయి అనమాట కాస్ట్లు. నిజంగా మనకు ఒక దాని గురించి తెలిసిన తర్వాత దాంట్లో ఒక రూపాయి ఎక్కువ పెట్టాలంటే ప్రాణం ఒప్పదు కదా. సేమ్ సిచ్యువేషన్ అయిపోయింది. నేను తీసుకొచ్చిన ఆ శారీస్ నాకు ఆ కాస్ట్లు తెలుసు కదా. ఇప్పుడు ఇక్కడ కాస్ట్లు వింటుంటే అసలు అమ్మో అస్సలు తీసుకోవాలనిపించట్లేదు, అస్సలు మనసు అయితే ఒప్పనే ఒప్పట్లేదు. చూసాను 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 వీటిలో నాకు లేని కలర్ ఏంటి అని సెలెక్ట్ చేసుకున్నాను ఒక టూ శారీస్ అయితే. వాళ్ళు అలా పెట్టి చూపించారు లుక్ ఎలా ఉంటుంది అనేది. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే హై నెక్ ఉన్న డ్రెస్ వేసుకొని వెళ్ళడం, అది లేకుండా ఉంటే బాగుండేది, బ్లౌజ్ కనపడేది అండ్ జ్యువెలరీ కూడా అనుకున్నాను. సో జ్యువెలరీ కూడా కరెక్ట్గా తెలిసేది. హై నెక్ అవ్వడం వల్ల నాకు బ్లౌజ్ అయితే అంత బాగా అనిపించలేదు, కొంచెం డల్గా అనిపించింది. తర్వాత గ్రీన్ తీసుకున్నాను, అది కూడా పర్వాలేదు, కానీ కాస్ట్ అయితే టూ మచ్ హై అనిపించింది అనమాట. అంటే హై అంటే ఎలా అంటే నేను <clears throat> తీసుకొచ్చే ఆ శారీస్కి ఆ శారీకి అయితే ఒక ట్వెల్వ్ హండ్రెడ్ వేరియేషన్ అయితే అనిపించింది. అంతేలేండి, ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు వాళ్ళకున్న ఏమంటారు వర్కర్స్కి శాలరీస్, ఆ ఏసీ, ఆ కరెంట్ అవన్నీ కలుపుకుంటే వాళ్ళకి అంతే అవుతుంది. బట్ దాని గురించి తెలిసి నాకు అదే అంత పెట్టాలనిపించలేదన్నమాట. సో అందుకే ఇంక అక్కడి నుంచి అయితే వస్తూ ఉన్నాము. మంచి స్టడ్స్ కనిపించాయి, two thousand sorry two hundred and twenty nine rupees అలా ఉన్నాయన్నమాట. సో ఒక టూ పేర్స్ అయితే తీసుకున్నాను అక్కడ. ఇంకా ఆ నుంచి బయలుదేరి పీవీపీకి వెళ్ళాము. పీవీపీలో పీవీపీ కాదు సారీ జూడియోకి జూడియోకి వెళ్ళాము. పిల్లలకి బట్టలు, తర్వాత నాకు ఒక ఒక డ్రెస్సు, నాగికి ఒక డ్రెస్ అయితే తీసుకున్నాం అనమాట. భలే ఉన్నాయండి, చాలా రీజనబుల్గా అనిపించే కాస్ట్లు. ఏం తీసుకున్నాను, ఎలా ఉన్నాయి, ఎవరికి ఏం కొన్నాను ఏంటనేది నేనైతే లాస్ట్లో చూపిస్తాను మీకు. నేనైతే అన్నీ సెలెక్ట్ చేస్తూ ఉన్నాను, ఏమేమి ఉన్నాయి, రేట్లు ఎలా ఉన్నాయి, క్లాత్ ఎలా ఉంది అనేది చూస్తూ ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే ఆయిషా కూడా వచ్చింది. ఆయిషా అందరికీ తెలిసిందే, తను మన సబ్స్క్రైబర్ కమ్ నాకు ఫ్రెండ్ అనమాట. సో ఫ్యామిలీ ఫ్రెండ్ తను తను వచ్చింది సెలక్షన్కి. సో ఇద్దరము అక్కడే <clears throat> sari చూసాం చూడండి, ఆ షాపింగ్ మాల్ దగ్గర అయితే కలుసుకున్నాం అనమాట. సో తను బయలుదేరేటప్పుడు తను ఫోన్ చేసింది, నేను బయలుదేరేటప్పటికి ఇద్దరం అలా కలుసుకొని వెళ్ళి శారీస్ అవి చూసుకున్నాము. కొంచెం నా సెట్ అవ్వలేదు అనిపించింది. ఇంకా జూడియోకి వచ్చాము, పిల్లలకైతే తీసుకున్నాను, డైలీ వేర్కి సమ్మర్కి యూజ్ అయ్యేలాగే తీసుకున్నాను. అదేంటక్క ఫంక్షన్కి అన్నావు కదా అంటారేమో, నేను తీసుకున్న శారీ టైపే ఇంకొక శారీ కూడా తీసుకొని ఒక శారీ ఇద్దరికి లంగా జాకెట్ నేను ఆ శారీ తీసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ వీడి వేషాలు చూడండి భలే అనిపించాయి, సేమ్ అక్కడ నాగిలాగే అనిపించింది. <laughs> నేను సైజు అయింది థర్టీ ఫోర్ అయితే థర్టీ సిక్స్ ఇచ్చాను. <laughs> ఒక లెహంగాలా అనిపించింది ఆయనది ప్యాంటు, మొత్తం లూజ్ లూజ్ అయిపోయింది. సో ఇంకా మళ్ళీ తీసేసి ఇదిగోండి థర్టీ ఫోర్ ఇచ్చాను, ఇది ప్రాపర్గానే ఉంది. దీనిపైన కాటీ షర్ట్ కన్నా ఈ వైట్ షర్ట్ బాగుంది. సో ఈ సెట్ నేను నాగీ కోసం అనేది తీసుకున్నాను. బాగున్నాయండి జూడియోలో బట్టలు కానీ క్వాలిటీ కానీ రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయి. స్టార్టింగ్ కదా అలా ఉన్నాయేమో, పోను పోను మారుతాయో తెలీదు. ఇంకా నాకైతే నాగి ఈ సెట్ తీసుకొచ్చి ఇచ్చారు, వేసుకొని రమ్మన్నారు, వేసుకొని వచ్చాను. నాకైతే భలే సిగ్గైతా ఉంది. జీన్స్ వేసుకోవడం, టీ షర్ట్ వేసుకోవడం ఇష్టమే కానీ ఇలా షార్ట్ లెంత్ కాదు ఫుల్ లెంత్ వేస్తాను. ఫస్ట్ టైం ఇలా షార్ట్ వేసుకున్నాను అండ్ ఇలా లుడుస్ ప్యాంట్ వేసుకున్నాను. కొంచెం షైగా అనిపించింది కానీ మంచి కంఫర్ట్గా బాగుంది. సో ఎలా ఉందో లుక్ మీరు కూడా కామెంట్ చేయండి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి ఇదిగోండి పీవీపీ దగ్గరికి వచ్చాము. ఇక్కడ నేను కొన్ని మేకప్కి సంబంధించిన ప్రోడక్ట్స్ అయితే నేను తీసుకుంటూ ఉన్నాను. అండ్ నాగి ఏమో పిల్లలిద్దరికీ ఇక్కడ కారు రౌండ్లు తిప్పుతూ ఉంటారు కదా, ఆ కారు అయితే ఎక్కించారనమాట. ఇద్దరికి సేమ్ ఉన్న జీప్లు అయితే తీసుకొని ఇద్దరిని కూర్చోబెట్టి వాళ్ళిద్దరిని అయితే తిప్పుతూ ఉన్నాడు అనమాట. ఈరోజు అమ్మ వాళ్ళు ఇచ్చిన డబ్బులతో గృహప్రవేశానికి బట్టలు కొనుక్కుందామని వెళ్ళాను కానీ అది జరగలేదు. అది తప్ప మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. మంచి టైం అయితే దొరికింది. చక్కగా పిల్లలు ఎంజాయ్ చేశారు. ఇటు ఒక ఫ్రెండ్తో షాపింగ్ చేస్తూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. పిల్లల్ని చూసుకుంటూ నాగి ఒక పక్కకున్నారు, నేను ఆయిషానే మొత్తం తిరుగుతూ చక్కగా షాపింగ్ అనేది చేసుకున్నాము. ఇలా ఎన్ని డేస్ అయిందో ఒక ఫ్రెండ్తో బయటికి వెళ్ళి ఇలా షాప్ చేసుకోవడం అనేది మంచిగా అనిపించింది నాకైతే, చాలా హ్యాపీగా అనిపించింది. మనసుకైతే రిలాక్సింగ్ అనిపించింది అనమాట. అంటే ఎప్పుడు హర్రీ బరీ హర్రీ బరీగా ఉండేది, ఈరోజు అయితే కొంచెం ప్రశాంతంగా అనిపించింది. Thank you Ayesha. చాలా టైం స్పెండ్ చేసాము ఇద్దరము, మంచిగా ఫుడ్ కూడా తీసుకున్నాము. కానీ ఆ వీడియో అనేది షూట్ చేయడానికి అవ్వలేదు. ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం అనమాట, చికెన్ ఫ్రైడ్ రైస్. తనైతే తినలేదు, తను ఉపవాసం అనమాట. తనకి జ్యూస్ ఇప్పించాను, నేనైతే ఫ్రైడ్ రైస్ తిన్నాను. అది క్లిప్ అయితే మిస్ అయిపోయింది.
అలా ఇంకా పీవీపీలో కాస్త టైం స్పెండ్ చేసి నేను కావాల్సినవి కొనుక్కున్న తర్వాత బయటకు వచ్చేసి ఇంకా జ్యువెలరీకి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ వ్యాలంటైన్స్ డే వస్తుంది కదండి, ప్రతిసారి ఏదైనా పండగ ఫెస్టివల్ వస్తుందంటే ఖతం ఇక్కడ మంచి సెటప్ అయితే చేస్తారు ఆ థీమ్కి సంబంధించింది. సో వ్యాలంటైన్స్ డేకి ఇలా ఇలా డెకరేట్ చేస్తారనమాట. అక్కడ ప్రిన్స్ అమ్మను లక్కీ ఉంటే నేను చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను. చాలామంది సబ్స్క్రైబర్స్ కలిసారండి జూడియోలో, ఇక్కడ పీవీపీలో చాలామంది పలకరించారు. అందరికీ thank you thank you so much అండి. ఇంకా ఇదిగోండి లక్కీగా టీషర్ట్ అక్కడే వేసేసుకున్నాడు, జూడియోలో తీసుకుంది. వాడికి నేను ఇంకా క్యాప్ ఉంది వేసాను కదా, అది నచ్చలేదంట. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి ఇదిగోండి జ్యువెలరీ దగ్గరికి అయితే వచ్చాము. ఒక హారం ఒక్కటి తీసుకుందాం అనుకున్నాను కానీ అంత అంటే కాస్ట్ ఎక్కువ అయిపోయింది, టూ మచ్ అయిపోయింది అనమాట. నాకెందుకో ఒక గ్రాము గోల్డ్ వచ్చేదిగా అనిపించింది అనమాట, అందుకే తీసుకోలేకపోయాను. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరి వస్తూ వస్తూ ఆయిషాని అక్కడ బస్ స్టాండ్లో దింపేసి నేనైతే ఇంటికైతే బయలుదేరాను. మా పక్కనే అండి టూ కిలోమీటర్స్లో ఇలా అరటి తోటలు, ఉల్లి తోటలు ఇట్లా చాలా చాలా ఉంటాయి. కూరగాయలు కూడా ఫ్రెష్గా దొరుకుతూ ఉంటాయి. నేను ఎప్పటి నుంచో మీకు ఇది ఏరియా చూపిస్తాను చూపిస్తాను అంటున్నాను కదా, ఇదిగోండి చూసేయండి. ఇదిగోండి ఇక్కడ ఆగిన గ్రీన్ డ్రెస్ వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్సే, అలా టాటా సుమోలో వెళ్ళే వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్సే. ఆపి మరి పలకరించారు. Thank you so much అండి, భలే హ్యాపీగా అనిపించింది మీతో మాట్లాడడము. ఆ కూరగాయలు అన్నీ చూసుకుంటూ కావాల్సినవి తీసుకొని ఇంటికైతే బయలుదేరి వచ్చేసాను. ఫ్రెండ్స్ ఇదిగోండి షాపింగ్ అయితే నేను ఈవినింగ్ చేసుకొని వచ్చాను, కానీ నేను అసలు ఈవినింగ్ ఓపికే లేదు, హడావిడిగా లైవ్ అయితే స్టార్ట్ చేసాను అనమాట.
బాగా తిరిగామే, పొద్దున్న తిరిగి సాయంత్రం వరకు తిరిగాం.
బాగా తిరిగాము. ఓపిక లేనిది లైవ్ ఎలా చేసామంటే మళ్ళీ అది ఛానల్ గ్రోత్ అనేది ఇది అవుతుంది కాబట్టి ఓపిక చేసుకొని అదైతే చేశాను. తర్వాత ఇప్పుడు చూపించవచ్చు సరిపోదు.
ఒకవేళ నువ్వు వీడియో ఎడిట్లు చేసినాక టైం సరిపోయేది కాదు, అది మెయిన్ విషయం.
ఇంకా షాపింగ్ ఏం చేశాను ఏం తెచ్చాను అనేది ఇప్పుడైతే చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ మేము ఒక షాపింగ్ మాల్కి వెళ్ళాం కదండి చీరలకి, అక్కడ జ్యువెలరీ కూడా ఉందన్నమాట. అలా నాకు ఈ సిల్వర్ కలర్లో బటర్ఫ్లైస్, ఈ స్టోన్ ఇవైతే బాగా నచ్చాయి నాకు ఇవి. అండ్ మ్యాగీకి అయితే పిచ్చ పిచ్చగా నచ్చి నాకు ఒక జత ఉన్న ప్రిన్స్ అమ్మకు ఒక జత అయితే తీసుకున్నారనమాట. ఇవి ఇక్కడైతే two ninety nine two twenty nine ఉంది, టూ నైంటీ నైన్ కదా అది, టూ ట్వంటీ నైన్ అంటే టూ ఫిఫ్టీ ఫోర్ ఉంటాయా,
అవునా, ఓవర్గా ఫీల్ అయ్యా నేను టూ నైంటీ నైన్ అనుకుంటున్నా అది.
టూ ట్వంటీ నైన్ అంటండి. త్రీ పేర్స్ వచ్చాయి ఒక్కొక్క దాంట్లో, బాగున్నాయి. సో ఇవి ఉన్నాయి కదా అని చెప్పేసి నైట్ ఇయర్ రింగ్స్ తీసాను, ఇవి పెట్టుకుందామని. మా ఆయన ఇష్టంగా తీసుకున్నాడు, పెట్టుకొని కనిపెడితే బాగుంటుందని ఫస్ట్ ఇవైతే పెట్టేసుకుంటాను. ఇవైతే ఈ టూ పేర్స్ అయితే తీసుకున్నాను, చాలా చాలా బాగున్నాయండి. సింపుల్గా స్టడ్స్ లాగా బాగుంటుంది ఫేస్కి. అండ్ దీంట్లో ఉన్న వైట్ స్టోన్ ఏమో ప్రిన్స్ అమ్మకి, నాకేమో సెకండ్ టాప్స్ కింద ఆ సిల్వర్వి బాగున్నాయి కదండి. కామెంట్ చేయండి. ఇంకా నాకైతే శారీ దొరకలేదు, నేను నేను తెచ్చే చోటే ఒక రూపాయి ఎక్కువైనా కూడా, అంటే సింగిల్గా తీసుకుంటే కొంచెం కాస్ట్ ఎక్కువ పడిద్ది, పర్వాలేదు అలాగే పెట్టి తెచ్చుకుంటాను. కానీ అండి ఈ టూ పేర్స్ అయితే పెట్టేసుకున్నాను, బాగున్నాయి. తర్వాత అటు నుంచి అటు పీవీపీకి వెళ్ళాం. ఆ పైన ఎల్లో కలర్ది
బాబా ఎల్లోది బ్యాగ్ అది.
అక్కడ కూడా చిన్న ఇప్పుడు ఈవెంట్ వస్తుంది కదా, కొంచెం ఇవి నాకు ఇంపార్టెంటే అండ్
అంటే ఇప్పుడు లైవ్లో చేస్తున్నాము తర్వాత
కావాలనిపించింది. ఐలైనరు, కాజలు కొంచెం బ్రాండ్లో అక్కడ పీవీపీలో అయితే కరెక్ట్గా దొరుకుతాయి. మళ్ళీ ఇక్కడ బయట అయితే ఏమంటారు దాన్ని, కల్తీ అవుతాయని ఏమన్నా నాన్ బ్రాండ్వి ఇది వేసి పెడతారేమో అనిపించేసి అక్కడే తీసుకున్నాను.
ఉమ్,
వీటికి ఒక టూ థౌజండ్ అట్లా అయింది. Two thousand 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 plus fifteen hundred two thousand thousand పన్నెండు వందల యాభై అట్లా అయింది అంతే.
ఉమ్, ఆహా పన్నెండు వందల యాభై ఏమైంది, పన్నెండు వందల యాభైలే.
ఇంకా ఐలైనరు, కాటుక, లిప్స్టిక్ అయితే తీసుకున్నాను అనమాట అక్కడ. తర్వాత అటు నుంచి అటు జూడియోకి వెళ్ళాము. ఇదిగోండి జూడియోలో మా వారు నన్ను ఎందుకో వెస్ట్రన్ వేర్లో చూడాలనుకున్నారేమో. అక్కడైతే నిజంగా చాలా రీజనబుల్గా ఉన్నాయి, తక్కువ అని చెప్పను, రీజనబుల్ అని చెప్తాను. సో అలా నాకు ఈ చెప్పులది పేరు తీసుకున్నాడు. అండ్ ప్రిన్స్ అమ్మ కోసం ఇది కార్గో జీన్స్ టైప్లో ఉంది, బాగుంది, ఇది ఒకటి తీసుకున్నారనమాట. అండ్ డైలీ వేర్కి ఇద్దరికి సమ్మర్ వస్తుంది కదా, ఈ టీ షర్టు ఒక షార్ట్ సేమ్ ఇద్దరికి తీసుకున్నాం అనమాట. T shirt short, T shirt short ఇద్దరికి సేమ్ టీ షర్ట్స్ తీసుకున్నాము. లక్కీ అయితే అక్కడే వేసుకొని వచ్చేసింది, ఇప్పమంటే అస్సలు విప్పనంది, ట్రయల్ కోసం వేసింది అలాగే ఉంచేసుకుంది. ఇంకా కార్డ్ సెట్ ఒకటి, ప్రిన్స్ అమ్మ సైజ్ దొరకలేదు, లక్కీ గారి సైజ్ దొరికింది. సో కార్డ్ సెట్ ఒకటి తీసుకున్నాను, బాగుంది కదండి కార్డ్ సెట్, లక్కీ గారి సైజ్ ఇది. అండ్ ప్రిన్స్ అమ్మకి ఇంకొకటి నైట్ వేర్ తీసుకున్నాను, కార్డ్ సెట్ తీసుకున్నాను, ఈమెకి ఒకటి నైట్ వేర్ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి నాగిది జీన్స్ అండ్ షర్ట్ అనమాట. ఇది
ఫుల్ లూడూస్ లూడూస్ ఫ్రెండ్ అండి అది.
లూడూస్ అదే బాగుంటుంది. ఇది వచ్చేసరికి నాది ఫర్ the first time అనమాట. ఇంత లూడూస్ ప్యాంట్, ఇంత లూడూస్ అంటే జీన్స్ వేసుకునే అలవాటు ఉంది కానీ ఇంత లూడూస్ లూడూస్గా ఇలా అంటే హిప్ కవర్ అయ్యేలాగా వేసుకుంటాను టీ షర్ట్స్ ఎప్పుడైనా. ఇప్పుడు కొంచెం పైకి ఉండేలాగా ఇది చూడాలి, ఈ లుక్ కూడా ఎలా ఉంటుందో.
లూజ్ లూజ్ కాబట్టి లాంగ్ మిడ్డీ లాగా అలా ఉంటుంది అది, లాంగ్ ఫ్రాక్ లాగా.
ఇదేమో ప్రిన్స్ అమ్మకి టీ షర్ట్ ఒకటి. అండ్ ప్రిన్స్కి తలస్నానం చేయించేటప్పుడు కానీ నార్మల్ డేస్లో స్నానం చేయించేటప్పుడు జుట్టు కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇదైతే పెద్దది క్లిప్ కూడా తీసుకున్నాం, మొత్తం ఇట్లా హెయిర్ పైకి పెట్టడానికి స్నానం చేయించేటప్పుడు పెట్టడానికి బాగుంటుందని. అక్కడైతే కొంచెం క్వాలిటీది మంచిది దొరికిందని చెప్పేసి ఎయిటీ రూపీస్ ఇది అక్కడ తీసుకున్నాను. నాకు నెయిల్స్ పెంచడం కానీ నెయిల్ పాలిష్ వేసుకోవడం కానీ మంచిగా ఆర్ట్స్ వేసుకోవడం కానీ ఇష్టం, మీరు ఆల్రెడీ అబ్జర్వ్ చేసే ఉంటారు. సో దాని మీదకి పైన లేయర్, పైగా టాప్ కోట్ అంటాం కదా, సో అది ట్రాన్స్పరెంట్ది ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ ఇది నాకు చాలా ఇష్టము బౌ. ఇంకో కలర్ ఉంటే నాకు ప్రిన్స్ అమ్మకి తీసుకుందాం అనుకున్నాను, ఒకటే కలర్ ఉంది. సో ఒకటైతే తీసుకున్నాము, కుదిరితే నాకు, తనకి అయితే తనకి, ఇద్దరు ఇద్దరము వాడతాము. సో ఈ బౌ తీసుకున్నాం అనమాట. ఇవేనండి మేము జూడియోలో షాపింగ్ చేసింది. ఇక్కడ కంప్లీట్ చేసుకొని ఆ నుంచి జ్యువెలరీ షాప్కి వెళ్ళాము. జ్యువెలరీ షాప్లో నాకు వేలకు వేలు ఉండేసరికి ఒక మనసు ఒప్పలేదు, ఎందుకో వద్దు అనిపించింది. కొలాబరేషన్కి చాలామంది అప్రోచ్ అయ్యారు కానీ అప్పుడు వద్దు అనుకున్నాము. మనకి ఒప్పుకుంటే పేజ్ వాళ్ళే పంపిస్తారు, ఎవరికన్నా చూద్దాం పేజెస్ని, జ్యూవెలరీ పేజెస్ని వాళ్ళనే అడుగుదాం, వాళ్ళు పంపిస్తారు. ఇప్పుడు అక్కడ పెట్టి అంతంత కొనాల్సిన అవసరం లేదులే అనిపించింది. ఓపెన్గా చెప్తున్నాను నేను మీకు, గృహప్రవేశానికి అయితే నేను జ్యూవెలరీ ఏం తీసుకోలేదు బయట. ఎవరైనా పేజెస్ వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా అప్రోచ్ అవ్వండి. నా ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఇక్కడ మెన్షన్ చేసిన మెయిల్ కానీ అప్రోచ్ అవ్వండి. నేను ఎటువంటి అమౌంట్ తీసుకోను, నాకు కావాల్సిన జ్యూవెలరీ ఇస్తే చాలు, నేను కొలాబరేషన్ అయితే చేస్తాను, మీది పేజ్ అయితే ప్రమోట్ చేస్తాను, ఓకేనా? సో ఇదండి ఇవాళ షాపింగ్ అయితే. ఎలా అనిపించింది మీకు? సింపుల్గా చాలా హ్యాపీగా చాలా బాగా జరిగింది. సో నా శారీ ఒకటి రావాలి, నా ఇది రావాలి, పిల్లలు కూడా ఇయ్యం కాదు. మా అమ్మ ఇచ్చిన డబ్బులతో నేను ఏమీ కొనలేదు, కొనలేకపోయాను అనమాట. వేరే చోట తీసుకుంటున్నాము, అవి కూడా మీకు ఖచ్చితంగా వీడియోలో అయితే చూపిస్తాను, ఓకేనా? బాయ్ అండి, thank you. వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.